మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి మిత్రులారా. ashok Leyland dost అండి ఈ బండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మూడో నెల బండి. ట్యాక్స్ ఫోర్స్లో ఉందో లేదో చెప్పలేదు ఓనరు. ఇన్సూరెన్స్ మటుకు లేదని చెప్పారు. ఫిట్నెస్ మటుకు ఉంటుంది ఇంకో సంవత్సరం. ఈ బండి మీద ఫైనాన్స్ ఉందండి. నలభై ఏడు ఈఎంఐలు ఉన్నాయి. ఒక్కో ఈఎంఐ వచ్చేసి ఇరవై వేల మూడు వందలు. ఫైనాన్స్ మాత్రం క్లియర్ చేసి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఫైనాన్స్ వాళ్ళు ఒకవేళ కొంత తగ్గించినా కొనేవారికే వర్తించును. ఓనర్ మాత్రం చేతికి అమౌంట్ నాకేం అవసరం లేదని చెప్పి అన్నారు. ఫైనాన్స్లో ఎంత ఉంటే అంతే కట్టుకోండి అని చెప్పి అన్నాడు. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి చెప్పలేదు ఓనరు. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఖమ్మం టౌన్లో ఉందండి ఈ బండి ఉన్న అడ్రస్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నా ఫోన్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. బండి రేటు కుదిరితే మాత్రం ఎంతో కొంత కమిషన్ ఇవ్వండి నాకు. ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే నా వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి. నేను ఏ బండ్లు కావాలన్నా మీకు చెప్తాను, మెసేజ్ చేస్తాను.